రామలింగడి కవన చాతుర్యం, తెనాలి రామకృష్ణ కథ. ప్రజాదర్బార్లో న్యాయ నిర్ణయం చేసి రాయలవారి గౌరవాన్ని నిలబెట్టిన రామకృష్ణుడు తొలి దర్శనంలోనే రాయలవారి అభిమానాన్ని చూరగొన్నాడు. అతని ప్రతిభకు సంతసించి అతడి వివరాలు విచారించమన్నట్లు మహామంత్రి అప్పాజీవారికి సంజ్ఞ చేశారు. అప్పాజీవారు చిరునవ్వు నవ్వి, చిరంజీవి నీవెవరు అని అడిగారు. అవకాశం కోసం ఎదురుచూస్తున్న పింగళి సూరన్న గారు వక్రమందహాసం చేసి, అతడో తుంటరి కవిలేండి, పేరు రామలింగడు అన్నారు వ్యంగ్యంగా. అదే అదునుగా తాతాచార్యులు వారి కనుసైగనందుకున్న భట్టుమూర్తి గబాలను లేచి, లింగడా చిచి, లింగడంటే బూతు కదా, రామరామ అన్నాడు వెటకారంగా. జనులందరూ గొల్లున నవ్వారు. తమ సమక్షంలో నిండు సభలో రామకృష్ణుడికి అలా అవమానం జరిగినందుకు రాయలవారి వదనం ఆగ్రహంతో జేపురించింది. అది గ్రహించిన అప్పాజీవారు రామకృష్ణుణ్ణి రెచ్చిపో అన్నట్లు కొనసాగి చేశారు. రామకృష్ణుడు చివాలను భట్టుమూర్తి వైపు చూసి, ఆ భూతే, మీ నాన్న భూతి పని చేయకుండా మీ అమ్మకు నువ్వు పుట్టావా? ఆ బూతుకి అమ్మ ఒప్పుకోకుంటే, ఆ బూతుకి లింగడి చెయ్యి అనుకుంటే నువ్వెక్కడా, మీ అయ్యెక్కడా, వాడబ్బెక్కడా? అసలు ఈ లోకంలో లింగడు లేనిదెక్కడా?
ఇందుగలడందులేడని సందేహము గలదే లింగడెందెందు వెదకి చూచిన అందందే కలడు. ఈ సృష్టికి బీజము మూలము లింగడే సుమీ.
ఈ పద్యము ఈ గ్రంథ రచయిత కల్పన. ఈ సత్యం లింగడు లేని వాళ్ళకి అర్థం కాదు, మరి ఏం చేస్తాం అన్నాడు వ్యంగ్యంగా. అంతే, ఒక్కసారిగా కరతాళ ధ్వనులతో రాజదర్బారు హోరెత్తిపోయింది. లింగడు లేనివాళ్ళు అంటూ తనని నపుంసకుడితో పోల్చినందుకు భట్టుమూర్తి ముఖం నల్లగా మాడిపోయింది. ఇహ తాతాచార్యులు సూరన్నగారుల అవస్థ చెప్పనవసరం లేదు. చవాష్ అన్నారు రాయలవారు. రామకృష్ణుడి సమయస్ఫూర్తిని ప్రశంసిస్తూ అది అవకాశంగా తీసుకున్న అప్పాజీవారు, ఇంతకీ నువ్వెవరయ్యా, లింగడివా కృష్ణుడివా అని అడిగారు చనువుగా. రామకృష్ణుడు వినయంగా నమస్కరించి, ఊరు తెనాలి, గార్లపాటి రామన్న మంత్రి గారి కుమారుణ్ణి. ఆయన పెట్టాలనుకున్న మా ముత్తాత గారి పేరు రామకృష్ణుడు. మా అమ్మగారు పెట్టించాలనుకున్న ఆవిడ ముత్తాత గారి పేరు రామలింగడు. కాళికాదేవి నాకు ఇచ్చిన పేరు వికటకవి. ఇహ ప్రభులు వారు ఏ పేరుతో పిలిచినా నాకు ఇష్టమే. ఇప్పటి నుంచి నేను నా కవిత్వం వారి సొంతం అన్నాడు వినయంగా. అల్లసాని పెద్దన్నగారు కల్పించుకుని మందహాసం చేస్తూ, పరిచయంలోనే నీ ప్రజ్ఞని ఆంతర్యాన్ని ప్రకటించుకున్నావయ్యా. ఏది రాయలవారి మీద పద్యం చెప్పు అన్నాడు.
నరసింహ కృష్ణరాయని కరుమరుదగు కీర్తి వెలయు కరిభిద్గిరిభిత్ కరి కరిభిద్గిరిభిత్ కరిభిద్గిరిభిత్తురంగ కమనీయంబౌ.
అన్నాడు రామకృష్ణుడు. అంతే, సభికుల కరతాళ ధ్వనులు మిన్నుముట్టాయి. పెద్దన్నగారు రామకృష్ణుని ప్రశంసిస్తూ, భేష్, చిన్నవాడివైనా పెద్ద పద్యం చెప్పావయ్యా, నీకు నువ్వే సాటి అన్నారు. రాయలవారు చిరునవ్వు నవ్వి, రామకృష్ణ, నేటి నుంచి మిమ్మల్ని మా ఆస్థాన కవులుగా నియమిస్తున్నాం. మా భువన విజయం, సరస్వతీ పీఠం మీ చేరికతో మరింత శోభిస్తుందని విశ్వసిస్తున్నాం అన్నారు. మళ్ళీ కరతాళ ధ్వనులతో సభ దద్దరిల్లిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.